ప్రభువైన యేసు నామంలో అందరికీ వందనాలు. అపొస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం పదహారు వచనం. ఈ వాక్యం యేసు సౌలుతో, అంటే తర్వాత అపోస్తలుడైన పౌలుతో మాట్లాడినప్పుడు వచ్చినది. సౌలు అప్పటి వరకు క్రైస్తవులను హింసించాడు, తరిమేశాడు, యేసు పేరును అపహాసించేవాడు. కానీ దమస్కు మార్గంలో యేసు అతడిని ఆపాడు, పట్టుకున్నాడు. అక్కడ యేసు సౌలు జీవితాన్ని మార్చేశాడు. అప్పటి వరకు యేసును విరోధించిన వ్యక్తి యేసు కోసం ప్రాణం పెట్టే మనిషిగా మారి మారిపోయాడు, మార్చేశాడు. అక్కడే యేసు ఇలా చెప్పాడు, ఇతడు నా నామం కోసం ఎన్ని బాధలు అనుభవించాలో నేను అతనికి చూపిస్తాను. దీనిలో అర్థం ఏంటంటే దేవుడు సౌలుకు భవిష్యత్ మిషన్ చూపించాడు. యేసు ఇలా చెప్తున్నాడు, ఇక నుంచి నువ్వు నా కోసం జీవించాలి, నా కోసం మాట్లాడాలి, నా కోసం నిలబడాలి. ఇది కేవలం సేవ కాదు, తన జీవితం మొత్తం బలిదానం కావాలని యేసు అతనికి తెలియజేశాడు. ఇక్కడ అపోస్తుల కార్యంలో తొమ్మిదవ అధ్యాయం పదిహేను వచనంలో అతడు అన్యజనులకు నా పేరు తెలియజేయడానికి ఎన్నుకోబడిన పాత్ర. ఇక్కడ దేవుని నామం కోసం బాధ అనేది శాపం కాదు, పిలుపు. యేసు పౌలును శోధనలోనికి పంపలేదు. పౌలు యేసు కోసం నిలబడినప్పుడు ప్రపంచం అతనికి వ్యతిరేకమవుతుందని ముందుగానే చెప్పాడు. అంటే సేవలో బాధ అనేది దేవునికి వాడబడుతున్న సాంకేతిక సూచన. దేవుడు వాడే వ్యక్తికి దారిలో క్రాసు తప్పదు, అంటే సిలువ తప్పదు. సౌలు తర్వాత ఎదుర్కొన్న బాధలు ఈ వాక్యానికి సాక్ష్యం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు సౌలు ఇలా అన్నాడు, పౌలు ఇలా అన్నాడు, కొరడాలతో కొట్టబడడం, రాళ్లతో కొట్టబడటం, జైలులో ఉండటం, సముద్రంలో మునిగిపోవడం, ఆకలి, దాహం, ఇవన్నీ అతడు యేసు మాట ప్రకారం అనుభవించాడు. అంటే యేసు ముందుగానే చెప్పాడు, పౌలు నిజంగా అనుభవించాడు. బాధ ఎందుకు? ఎందుకంటే పౌలు ద్వారా అనేక మంది రక్షించబడాల్సి ఉంది. అతని బాధలు వృధా కావు. బాధలోనే అతని అభిషేకం పెరిగింది. బాధలోనే దేవుని రాజ్యం విస్తరించింది. వ్యక్తిగత ఉపయోగం ఏంటంటే ఈ మనకి ఈ వాక్యం మనకు చెప్తుంది, దేవుని కోసం నిలబడటం అంటే ఎప్పుడు సౌకర్యంగా కాదు. సేవ అంటే ప్రైజ్ ఉంటుంది. క్రీస్తు నామం కోసం కనీసం చిన్న బాధ అయినా అనుభవించాల్సి వస్తుంది. కానీ అలాంటి వారిని దేవుడు ప్రత్యేకంగా వాడతాడు. ఇక్కడ దాని అర్థం, సారాంశం ఏంటంటే, యేసు సౌలుకు చెప్తున్నది, నా కోసం నువ్వు అనేక బాధలు అనుభవిస్తావు, కానీ ఆ బాధల ద్వారా నేను ప్రపంచాన్ని చేరుకోబోతున్నాను. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.